శారదా నవరాత్రుల్లో నివేదన చేసేటటువంటి ప్రధాన పదార్థాలలో ఒకటి ముద్గౌదనము అంటారు. అది అమ్మవారి యొక్క రూపాలలో సాకిని అనబడేటటువంటి దేవత దానిని ప్రీతితో స్వీకరిస్తుంది అని. ప్రీతితో దేవతలు స్వీకరిస్తారు అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుచేతనంటే వాళ్ళకి దాని పట్ల ప్రీతి ఉన్నది అంటే అప్రీతి కూడా దేని మీదో ఉన్నది అని గుర్తు. అప్పుడు ప్రీతికి అప్రీతికి వాళ్ళు కూడా వశమైపోతే ద్వంద్వములకు వాళ్ళు అతీతులు కాలేకపోయారు అని గుర్తు. అది వాళ్ళకి ప్రీతి అని కాదు, కొన్ని కొన్ని పదార్థాలని కొన్ని కొన్ని రకాలైనటువంటి దినుసులతో వండి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా తీసుకోవడం అనేటటువంటిది ఆ సమయాలలో ప్రబలేటటువంటి రుగ్మతలకి ఔషధంగా పనిచేస్తుంది మనకి. అందుకని అమ్మవారికి ఆ సమయమునందు అది ప్రీతి అన్న మాటకు అర్థం మనం అది నివేదన చేసి తీసుకునేటట్టు చెయ్యడం, దాని చేత మనకి అనుగ్రహాన్ని కటాక్షించడం. దాన్నే తెలుగులో పులగం అంటారు. ఆ పులగం వండడానికి ప్రత్యేకంగా కొన్ని పదార్థాలని వాడవలసి ఉంటుంది అని లలితా సహస్రనామ స్తోత్రంలో ఆ ముద్గౌదన ప్రీతచిత్త అన్న మాట దగ్గర, ఆ నామం దగ్గర భాస్కరాచార్యుల వారు వ్యాఖ్యానం చేశారు, భాస్కరరాయల వారు. అందులో బాగా పొట్టు తీసేసినటువంటి కాని బియ్యం, ఆ బియ్యంలో పొట్టుతో ఉన్నటువంటి పెసరపప్పు, పొట్టు తీసేసిన పెసరపప్పు వాడకూడదు. పొట్టుతో కూడుకుని ఉన్నటువంటి పెసరపప్పు, ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లం, జీలకర్ర, మిరియాలు, కొబ్బరి ముక్కలు, ఈ ఎనిమిదింటితోటి కూడుకున్నటువంటి పదార్థంలో ఉప్పు వేయకుండా, అంటే మనం సాధారణంగా ఇళ్లల్లో వాడుకునేటటువంటి సముద్రపు ఉప్పు ఏది ఉంటుందో ఆ ఉప్పు వేయకుండా సైంధవ లవణాన్ని మాత్రమే వాడాలి. ఈ 8 పదార్థాలకి సైంధవ లవణాన్ని కలిపి ముద్గౌదనము అంటే పులగాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా శారదా నవరాత్రుల్లో ఏదైనా ఒకరోజు తప్పకుండా ప్రసాదంగా స్వీకరించాలి అని. కాబట్టి పులగం వండేటప్పుడు ఆ పదార్థాల్ని తప్పకుండా వాడవలసి ఉంటుంది.
శ్రీ గురుభ్యో నమః. శారదా నవరాత్రులకి దేని చేత అంత ప్రాధాన్యత సంతరించుకుంది?
శారదా నవరాత్రులకి ఏ కారణం చేత అంత ప్రాధాన్యత కలిగింది? శారదా నవరాత్రులకు అంత ప్రాధాన్యం కలగడానికి మొట్టమొదటి కారణం ఏది అంటే, మనం ఒక రాత్రిని ఒక పగలుని కలిపి ఒక రోజు అని పిలుస్తాం. అది కాలమునందు ఒక ప్రమాణం.
అటువంటి ఒక రోజులో మళ్ళీ ఏ సమయము భగవంతుని యొక్క ఆరాధనకి ఉపయోగించడానికి శ్రేష్టమైనది, ఏ సమయమునందు మనసు తనంత తానుగా నిలబడగలిగినటువంటి స్థితిని పొంది ఉంటుంది అన్నదాన్ని ఈశ్వరారాధనకి యోగ్యమైన కాలంగా నిర్ణయం చేస్తారు. అలా యోగ్యమైనటువంటి కాలంగా నిర్ణయింపబడింది ఏది అంటే సూర్యోదయాత్ పూర్వం ఉండేటటువంటి కాలం. కాబట్టి ఆ బ్రహ్మముహూర్తం అంటారు. ఆ సమయంలో తెల్లవారుజామున 4 గంటల నుంచి సూర్యోదయం వరకు ఉండేటటువంటి కాలం ఏది ఉంటుందో అది ఈశ్వరారాధనకి తనంత తానుగా చాలా అనుకూలమైన కాలం. అందుకే ఆ కాలంలో నిద్ర లేవగలగడం ఒక గొప్ప విశేషమైతే, లేచి ఏ ఇతర కార్యకలాపాన్ని చేపట్టకుండా కేవలం భగవత్ సంబంధమైనటువంటి ఆరాధనకి మాత్రమే ఉపయోగించగలగడం ఒక ఎత్తు. ఇందులో తెల్లవారుజాము కాలం ఎంత ప్రశస్తమైనదో ఈశ్వరారాధనకి సంబంధించినంత వరకు, అలా దేవతలకి సంబంధించినంత వరకు మన మనుష్యుల యొక్క కాలంలో ఒక సంవత్సరం వాళ్ళకి ఒక రోజు. కాబట్టి ఉత్తరాయణం అంతా పగటి కాలం, దక్షిణాయనం అంతా రాత్రి కాలం. ఇందులో దేవతలకి సంబంధించినంత వరకు వాళ్ళకి తెల్లవారుజాము కాలం ఏది అంటే శారదానవరాత్రులు జరిగేటటువంటి కాలం. కాబట్టి ఈ శారదానవరాత్రుల కాలం దేవతలకి తెల్లవారుజాము కాలం కనుక మనం చేసేటటువంటి ఆ ఆరాధన దేవతలకి ప్రీతిపాత్రం అవడానికి, దేవతల యొక్క అనుగ్రహాన్ని మనం పొందడానికి పరమయోగ్యమైనటువంటి కాలంగా చెప్పబడుతుంది. రెండు, మిగిలిన ఋతువులలో భారతదేశంలో దక్షిణ దేశంలో ఒకలా ఉంటే వాతావరణం ఉత్తర దేశంలో చాలా తీవ్రమైనటువంటి స్థితిలో ఉంటుంది. ఉదాహరణకి ఏదో ఇక్కడ ఎండలు ఒకలా ఉంటే ఉత్తర భారతదేశంలో ఉండే ఎండ చాలా తీవ్రంగా ఉంటుంది. ఇక్కడ చలి ఒకలా ఉంటే ఉత్తర భారతదేశంలో ఉండేటటువంటి చలి చాలా తీవ్రంగా ఉంటుంది. ఒకలా ఉండదు దేశమంతటా ఋతువు. ఒక్క శారదానవరాత్రుల కాలంలో మాత్రం భారతదేశం అంతటా ఇంచుమించు ఒకలా ప్రకృతి ఉండి ఆరాధనకి యోగ్యమైనటువంటి స్థితిలో ఉంటుంది. ఇక శారదానవరాత్రులు తప్పకుండా ఉపాసన చెయ్యండి అని చెప్పడానికి కారణం, వసంత నవరాత్రులు, శారదా నవరాత్రులు ఈ రెండు సమయాలలో యమధర్మరాజు గారి యొక్క దంష్ట్రలు బయటికి వస్తాయి అని. శారదా నవరాత్రులలో ఒక దంష్ట్ర పైకి వస్తుంది. దంష్ట్ర అంటే కోర, ఒక కోర బయట పెడతాడు. మళ్ళీ వసంత నవరాత్రుల్లో ఒక కోర పైకి వస్తుంది. ఈ రెండు ఋతువులలోనూ ఒక్కొక్క కోర బయటికి వచ్చినటువంటి కారణం చేత ప్రకృతిలో అనేకమైన ఉత్పాతములు సంభవించి చాలా విశేషమైనటువంటి ప్రాణనష్టం జరుగుతుంది.
అంత ప్రాణ నష్టం జరగకుండా ఆపాలి అంటే అమ్మవారిని ఉపాసన చేయడం ఒక్కటే మార్గం. అందుకే మొట్టమొదటి దంష్ట్ర ఏ కాలంలో బయటికి వస్తుందో ఆ కాలంలో ప్రకృతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి ఆరాధనని శాస్త్రాలు విధించాయి. అందరూ శారదా నవరాత్రులు ఆ సమయంలో చేసి ప్రకృతిలో ఉత్పాతములు కలగడానికి కారణం అధర్మం. ఆ అధర్మం ప్రబలిపోయినప్పుడు అమ్మవారు కోపగిస్తుంది. అదే చెడి కోపనే ఇతి చండిహి అని. ఆ అధర్మం పట్ల కోపగించినటువంటి అమ్మవారు ఉత్పాతములను సృష్టించకుండా, జననష్టం జరగకుండా ఉండడానికి, అమ్మా అలా కాదు, మేము కూడా ధర్మపథంలో ప్రయాణం చెయ్యగలిగినటువంటి శక్తి మాకిచ్చి మొట్టమొదట మాలో ఉన్నటువంటి తమో గుణాన్ని దూరం చెయ్యి అని అడగడం కోసం. అసలు తమోగుణం దూరం కావాలి అంటే ఒక్క భగవతి అనుగ్రహము చేతనే అది సాధ్యమవుతుంది. అందుకే ఆవిడ మహిషాసురుణ్ణి మర్దిస్తుంది. తమోగుణం తర్వాతది రజోగుణం, ఈ రెండు గుణాల్ని విరవగలిగినటువంటి తల్లి కనుక అమ్మవారి ఆరాధన శారదా నవరాత్రుల్లో అంత విశేషంగా చెప్పబడింది. ఇన్ని కారణముల చేత శారదా నవరాత్రులు చెయ్యకుండా ఎవ్వరూ ఉండరు. ఇక ఆ పైన ఉండేటటువంటి లక్షణం ఆ 9 రోజులలో చిట్ట చివరి 3 రోజులు సరస్వతీ కటాక్షానికి చాలా యోగ్యమైనటువంటి కాలం. అందుకే ఆయుధ పూజ చేస్తారు. ప్రతి వారు కూడా తమ వృత్తిలో ఏ పరికరాన్ని ప్రధానంగా వాడతారో, ఏ పరికరం ద్వారా వాళ్ళు ఆ విభూతిని సంతరించుకుంటారో వాటన్నిటినీ పూజలో పెట్టి ఆ పరికరానికి పూజ చేసి తద్వారా సరస్వతీ కటాక్షాన్ని అపేక్షించి తాము చేసేటటువంటి వృత్తుల యందు నైపుణ్యం మరింత పెరగాలి అని భగవతిని కోరి అనుగ్రహాన్ని పొందడానికి యోగ్యమైనటువంటి కాలము. ఈ ప్రధాన కారణముల చేత శారదా నవరాత్రులు అన్ని చోట్ల చెయ్యవలసింది, అన్ని చోట్ల చేస్తారు.